హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే ఫస్ట్ శుక్రవారం అయితే పూజ అయితే ఇలా చేసుకున్నాను. శ్రావణ మాసం ఫస్ట్ శుక్రవారం అండి. అలాగే గులాబీకి ఎండు పువ్వు వచ్చి అలా పెట్టాను, చాలా అందంగా అనిపించిందండి. అలాగే కలవ పువ్వు కూడా సేమ్ అలాగే పెట్టాను, చాలా చాలా బాగున్నాయి. ఈ ఐడియాతో బాగుంది అనిపించింది. అమ్మవారికి కూడా చూడండి చాలా అందంగా కనిపిస్తుంది పువ్వు అయితే. ఇదండి, ఇలాగైతే పెట్టాను. పెట్టేసి అమ్మవారి దగ్గర అయితే పెట్టుకున్నాను. అలాగే కలవ పువ్వులు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. కలవ పువ్వులు, తామర పువ్వులు అంటే చాలా ఇష్టం కదా. లక్కీగా ఈరోజు వచ్చాయి, కొన్ని అయితే తీసుకున్నాను, పూజ అయితే చేసుకున్నానండి ఇలా శుక్రవారం అయితే. ఇంకా ఫస్ట్ వారం అయితే ఇలా సింపుల్గా పూజ చేసుకున్నాను, పరమాన్నం చేస్తాను, చేసి అమ్మవారికి అయితే సమర్పించుకున్నాను. అలాగే ఫస్ట్ వచ్చి ఆచమనం చేసుకొని తర్వాత ఏమో ఇలా పూజ చేసుకున్నాను. ఫస్ట్ అయితే మనము అలా చేసుకొని తర్వాత వచ్చి ఒక పువ్వు తీసుకొని ఆ పువ్వుతో అమ్మవారికి ఇలా అన్ని దేవుళ్ళకును ఓం పాదయం ప్రక్షాళయామి అంటూ ఒక 3 సార్లు అయితే నీళ్ళు చల్లుకోవాలండి. ఎందుకంటే మన ఇంటికి ఎవరు వచ్చినా 2 రోజుల్లో కాలు కడిగేవాళ్ళు కదా పెద్దలకి, లేకపోతే కాలు కడుక్కోవడానికైనా వాటర్ ఇస్తారు కదా. అలాగే మనం పేరెంటాలకి ఇప్పటికీ కాలు కడుగుతాం కదా, సేమ్ అలాగా ఒక పువ్వుతో అయితే పాదయం ప్రక్షాళయామి అని అంటూ నీళ్ళైతే వేసుకున్నాను అన్ని దేవుళ్ళ దగ్గరను వేసుకొని. తర్వాత ఇంకొక పువ్వు తీసుకొని స్నానం సమర్పయామి అంటూ పువ్వుతో నీళ్ళు చల్లానండి. అలాగే స్నానం చేసుకున్నట్టు అంటే కొంచెం నీళ్ళైతే అలా చల్లుకున్నాను. మనం ప్రతిరోజు ఇలాగే ఏం లేదు కానీ ఏమి లేదండి, పెద్ద అంటే ఎక్కువసేపు ఏమి కాదు కదా, సింపుల్గా పాదం ప్రక్షాళయామి స్నానం సమర్పయామి అని అంటూ ఇలా చేసుకోవాలి. ఆచరణ చేసుకున్నప్పుడు కేశవాయ నమః, గోవిందయ నమః, విష్ణు నమః, ప్రసాద్ ఇలాగంటూ చదువుకుంటే మంచిది, చాలా మంచిదండి. ఇలా పుష్పం సమర్పయామి అని అంటున్నాను. తర్వాత అక్షంతాలు సమర్పయామి, గంధం సమర్పయామి, కుంకుమ సమర్పయామి అని అంటూ పూజ చేసుకున్నాను నేను. కొంచెం కొంచెం అలా వేసుకుంటూ తర్వాత వచ్చి లక్ష్మీ అష్టోత్తరాలు అయితే చదువుకున్నానండి.
అష్టోత్తరాలు చదువుకుంటూ ఒక్కొక్క నామంకి నాకు పువ్వులైతే కొంచెం తగ్గాయి, అంత లేవు. నిన్న నేను వేరే ఊరు వెళ్ళాను, నైట్ వచ్చాను కదా, పువ్వులు కూడా తీసుకోలేదు, ఇంకా తక్కువ ఉన్నాయి మేడ పైన కూడాను. అందుకని ఇలా పూజ అయితే చేసుకున్నానండి. లక్కీగా మా ఇంట్లో శ్రీదేవి ఏమో కొన్ని మారేడు దళాలను అరటాకు పంపించారు. వాటితో అయితే పూజ అయితే నేను ఇలా చేసుకుంటున్నాను. ఓం ప్రకృతయ నమః, ఓం వికృతయ నమః, ఓం విద్యయ నమః అంటూ పూజ చేసుకుంటున్నానండి. ఒక్కొక్క నామానికి ఎంతవరకు వస్తే అంతవరకు చేసుకొని తర్వాత అక్షంతలు వేసుకుంటాను. మిగతావి అక్షంతలు వేసుకుంటే ఇలా పూజ అయితే చేసుకున్నానండి. అలాగే కామాక్షి అమ్మవారి దీపం అయితే వెలిగించుకున్నాను. అమ్మవారి ముందు అయితే పెట్టానండి. అమ్మవారి ముందు పెట్టేసి ఇలా కామాక్షి అమ్మవారి దీపం అయితే వెలిగించుకున్నాను. అలాగే కలవ పూలతో దండ చేసి అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి విగ్రహానికి అలాగే వేసుకున్నానండి. ఇంకా కంపల్సరీ మనం కొబ్బరి పూజ చేసేటప్పుడు కొబ్బరికాయ కొట్టడానికి ఏదో ఒకటి పక్కన ఉంచుకోవాలండి. లేకపోతే లెగిసి అటువైపు ఇటువైపు వెళ్తూ ఉండాలి. లేకపోతే అలాగే పక్కనే ఉంటే అలాగే కొబ్బరికాయ కొట్టేసి దేవుడికి సమర్పించుకోవచ్చు. నేను మీషోలో బుక్ చేశానండి, చాలా బాగుంది, బాగా యూజ్ అవుతుందండి కొబ్బరికాయ కొట్టుకోవడానికి నాకైతే. మళ్ళీ మనం కొబ్బరికాయ కొట్టేటప్పుడు నీట్గా వస్తుంది కూడా. అది కట్టర్లాగా ఉంది కదా, దానిపైన కొడితే నీట్గా కొబ్బరికాయ ముక్క కూడా వస్తుంది. ఆ పువ్వు ఉండడం ఏంటంటే వాడకున్న గట్టిగా కలవ పువ్వు అయితే ఇలా ఉందండి. చూడండి, ప్రసాదం అయితే ఇలా చేసి పెట్టాను అరటాకులో. అమ్మవారికి చాలా ఇష్టం కదా అరటాకు. నా ఫస్ట్ శుక్రవారం అయితే పూజ అయితే సింపుల్గా ఇలా చేసుకున్నానండి. అలాగే పూజ అయిపోయాక ఆరతి కర్పూరం అయితే ఇస్తున్నాను. ఇలా ఆరతి ఇచ్చేసాక అన్ని దేవుళ్ళకి ఆరతి ఇచ్చేసి ఇంకా ఆరతి అయితే తీసుకుంటున్నాను. నిత్యమంగళం నిత్య జయమంగళం మా తల్లి మాతకు నిత్యమంగళం నిత్య జయమంగళం.
ఇంకా ఆరతి కూడా అయిపోయింది. అలాగే కొంచెం వాటర్ వేసుకోవాలి. ఆరతి ఇచ్చాక కొంచెం నీళ్ళు అనేవి పక్కన వేసుకొని ఇలా ఆరతి అన్ని దేవుళ్ళకి ఇచ్చాక మనం కూడా తీసుకుంటే మంచిది కదా. నా పూజ అయితే ఈరోజు ఫస్ట్ వారం ఇలాగ అయిపోయిందండి. ఫస్ట్ అయితే వినాయకుడికి నేనైతే మొక్కుకున్నాను, అన్ని వారాలు ఎలాగే వినాయక ఏ అడ్డు ఆటంకాలు లేకుండా పూజ చేసుకోవాలనేసి. ఇంకా పూజ అయిపోయాక ధూపం అయితే వేస్తున్నాను. అమ్మవారు చూడండి, రెడ్ పువ్వులు, కలువ పువ్వు చాలా అందంగా కనిపిస్తున్నారు. అమ్మవారు చిరునవ్వుతో చూస్తున్నట్టు అనిపిస్తున్నారు. చాలా బాగున్నారు విగ్రహాన్ని అయితే. మనం అమ్మవారి విగ్రహం ఎప్పుడు కూడా నవ్వుతూ ఉన్నట్టు కనిపించాలి, చాలా మంచిది, బాగుంటారు కూడాను. ముఖంలో కళ ఉండాలండి. అలాగే కలువ పువ్వు వచ్చి నేనైతే ఇలా తీసుకున్నాను. అప్పుడు చిన్నప్పుడు మేము తీసేవాళ్ళం కదా, భలే ఉండేది. అప్పుడు ఆటకు తీసుకునే వాళ్ళం ఇలాగా. సో ఇప్పుడైతే నేను దేవుడికి ఇలా తీస్తున్నాను. ఇలా బాగుంటుంది. అమ్మవారికి వేస్తున్నాను తీసి. ఇలాగైతే నీట్గా వస్తుంది కదా. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి.